అందరికీ నమస్తే నొల్లా, welcome to MR media Telangana. ముందుగల్లా అందరికీ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు MR media Telangana తరపున. ఇలా మన రాష్ట్రం మనం ఏర్పాటు చేసుకున్నామంటే, ఇలా మన రాష్ట్రం మనకు వచ్చిందంటే, ఇలా మన రాష్ట్రంలో మనము స్వేచ్ఛగా బతుకుతున్నాం, జీవిస్తున్నామనంటే ఇలా అంబేద్కర్ రాసిన ఆర్టికల్ 3 ప్రకారమే. ప్రత్యేక రాష్ట్రం ఏర్పడాలంటే పార్లమెంటులో బిల్లు ఆమోదం పొందితే చాలు ఇక అని చెప్పేసి అసెంబ్లీలో బిల్లు ఆమోదం పొందని సందర్భంలో పార్లమెంటులో బిల్లు పాస్ అయి మూజువాని ఓటు తీర్మానంతో ఇలా మన తెలంగాణ రాష్ట్రం మనం సాధించుకున్నాం. ఎందరో మంది బిడ్డల ప్రాణ త్యాగాలతో పాటు ఇక తెలంగాణ రాష్ట్రం మీద ఆశలు జాలించుకోవాలన్న నేపథ్యంలో భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ రాసిన ఆర్టికల్ 3 ప్రకారము ఇలా తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాం. అందుకని మళ్ళొకసారి అంబేద్కర్ జయంతిని యాద్ చేసుకుంటా ఆ మహాత్ముని స్మరించుకుందాం MR media Telangana తరపున. జై తెలంగాణ. రైట్, ఇవాళ ప్రధాన దినపత్రికలలో ఎట్లాంటి వార్తలు వచ్చినాయి అని చెప్పే కంటే ముందుగల్లా మానుకోట ప్రసాద్ అన్న ఒక పాట రాసిండు. ఇది బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై నిలిసింది అని చెప్పేసి ఒకసారి అన్నకు కాల్ చేద్దాం. కాల్ చేసి లైవ్లో 4 లైన్లు పాడించుకుందాం. మానుకోట ప్రసాద్ అన్నకు ఒకసారి ఫోన్ చేద్దాం. అన్న నమస్తే అన్న,
నమస్తే రా.
బాగున్నారా అన్న?
బాగున్నారా? బాగున్నా.
బాగున్నాం, లైవ్లో ఉన్నామన్నా.
చెప్పరా.
ఇలా అంబేద్కర్ జయంతి టక్కున మీరు యాదకొచ్చిండ్రు, ఒక పాట బాగుంటుంది కదన్న, ఇది బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి అని చెప్పేసి ఒకసారి ఆ పాట ఒక 4 లైన్లు పాడతారా అన్న?
అవునవును అవునవునవును. కి చూసే ప్రేక్షకులకి అంబేద్కర్ ఇది బొమ్మ కాదురా జై భీమ్ నేను రాసిన ప్రతి అంబేద్కర్ పాటను ఆదరించిన ప్రేక్షకులందరికీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ,
అన్న
ఇది బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది, మన గుండె ధైర్యం చెయ్యెత్తి మొక్కుదాం, మన గుండె ధైర్యం చెయ్యెత్తి మొక్కుదాం, బాబా సాహెబు బాట మరువోద్దు నాయి బిడ్డ, బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది.
ఇదిరా.
అన్న thank you అన్న, చాలా అద్భుతం ఈ పదాలైతే.
Thank you, thank you రా.
మళ్ళొక్కసారి మాట్లాడుకుందామన్న, కంపల్సరీ ఇంటర్వ్యూ తీసుకుందాం.
తప్పకుండా రా.
ఓకే, thank you అన్న.
ఓకేరా.
రైట్, మొత్తం మీద ఆ పదాలు ఎంత అద్భుతం కదా. ఇది బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి అని చెప్పేసి, అది బొమ్మ కాదు, మన గుండె ధైర్యమై నిలిచింది. నిజంగానే ఇలా బాబాసాహెబ్ అంబేద్కర్ మన గుండె ధైర్యమై నిలిచిండు. భారత రాజ్యాంగాన్ని రచించి ఎన్నో ఆర్టికల్స్ను పొందుపరిచి ఇలా మాట్లాడుతున్నాం, ఇలా మనం చదువుకుంటున్నాం, ఇలా మనం మాట్లాడుతున్నాం, స్వేచ్ఛగా బయట తిరగగలుగుతున్నాం, మనం స్వేచ్ఛగా మన భావ ప్రకటన స్వేచ్ఛ మనకున్నది అని అంటే అంబేద్కర్ రాసిన రాజ్యాంగం పుణ్యమే. రైట్, మళ్ళొకసారి MR media ప్రేక్షకులకు అందరికీ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటా, అంబేద్కర్ను మనందరం స్మరించుకోవాల్సిన అవసరం ఉన్నది, మనందరి మీద ఆ బాధ్యత ఉన్నది.